శ్రీ సాయిరాం జ్యోతిషాలయం వంశ పారంపర్య కర్ణాటక ప్రముఖ జ్యోతిష్యులు, సాయిబాబా ఉపాసకులు, జ్యోతిష్య విద్యాభూషణ్ పండిత్ సాయిరాం శాస్త్రి గారు ఫోన్ ద్వారా మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపెదరు. మీ
Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం పెద్దబొడ్డేపల్లిలో ఘనంగా పునః ప్రారంభమైన శ్రీ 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 గౌరీపరమేశ్వరుల మహోత్సవములు. నర్సీపట్నం మున్సిపాలిటీలోని పెద్ద బొడ్డేపల్లి క్రింద వీధి రామాలయం వద్ద మూడు రోజుల శ్రీ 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 గౌరీపరమేశ్వరుల మహోత్సవములు పునః ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ గౌరీపరమేశ్వర ఉత్సవాలు గత ముప్పై సంవత్సరాల క్రితం ఘనంగా జరిగేవని, అయితే కొన్ని కారణాల వల్ల ఆగిపోయాయని, మరలా ఈ సంవత్సరం నుండి పెద్దల సహకారంతో యువత మళ్లీ ప్రారంభించడం జరిగిందన్నారు. మరల ఈ గౌరీపరమేశ్వర ఉత్సవాలు ప్రారంభంపై ఆనందం వ్యక్తం చేశారు. ఈ మూడు రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా మొదటి రోజున శ్రీ గజముఖ నృత్య అకాడమీ వారిచే చిన్న పిల్లల భరతనాట్యం కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. శ్రీ సీతారాముల మరియు గౌరీపరమేశ్వరుల తీర్థం, శక్తి వేషాలు, గరగర డాన్సులు, అమ్మవారి చీరసారే ఊరేగింపు ఉంటుందని అన్నారు. గౌరీ పరమేశ్వర మహోత్సవాలు మరలా ప్రారంభించి ఘనంగా నిర్వహిస్తున్న యువతను అభినందించారు.
మన బయలు కిందకి రండి. మన కుర్రోళ్ళందరూ కిందకి రండి. అయిపోయిన వెంటనే మనం కూడా ఫోటో తీసుకుందాం. అందరూ క్లాస్ కొట్టండి.
తాతబాబు గారు అసలు చాలా తిరిగారు.
నమస్కారం అండి. గత ముప్పై సంవత్సరాల కిందట కిందవీధి రామాలయంలోని శ్రీ గౌరీ పరమేశ్వరుల కార్యక్రమం జరిగేది. ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ మొట్టమొదటిసారిగా మా గ్రామంలోని యువత, గ్రామ పెద్దలు అందరూ సంయుక్తంతో ఈ యొక్క గౌరీ పరమేశ్వరుల తీర్థ మహోత్సవ కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ ఇందులో భాగంగానే ఈరోజు గజముఖ నృత్య అకాడమీ వారి ద్వారాగా నర్సీపట్నం వారిచే ఈ యొక్క కింది వీధి రామాలయంలో నృత్య ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరిగింది.
అలాగే రేపు అమ్మవారి తీర్థ మహోత్సవం జరుగును. కోలాటం, ఎల్లుట తీర్థ ఊరేగింపు సారితోటి గౌరీ పరమేశ్వరుల యొక్క కార్యక్రమం జరుగును. ఈ యొక్క ప్రోగ్రంలో ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తులు అందరూ విచ్చేసి పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
గత ముప్పై సంవత్సరాల క్రిందట ఈ గౌరీ పరమేశ్వర మహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉండేది. తరువాత ఒక కమిటీ ఫార్మ్ అయింది. బొడ్డేపల్లి శ్రీ సీతారామాంజనేయ సంక్షేమ కమిటీ ఒకటి తయారైంది. తయారైన తర్వాత అప్పటి నుంచి కూడా రామకోవూరులో వివిధ కార్యక్రమాలు, పాత కార్యక్రమాలన్నీ కూడా వినాయక చవితి కానీ, దసరా కానీ, ఇలాగే గౌరీ పరమేశ్వరులు కానీ ఉత్సవాలు జరపాలని మేము నిర్ణయించుకున్నాం గ్రామ పెద్దలందరూ. దాని తోడుగా యూత్ మన అంబేద్కర్ మన మదర్ తెరీసా యూత్ ఫౌండేషన్ వారు ఏమో పిల్లలు వారు కూడా సహకార సహకారాలతో ఈ కార్యక్రమాలని మా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ చిన్నపిల్లల చేత నృత్య ప్రదర్శన చక్కగా జరిగి చేశారు. మా భరతనాట్యం, కూచిపూడి వగైరా కార్యక్రమాలతో ఎంతో అలరించారు. అలాగే రేపు ఈ తీర్థ మహోత్సవం జరుగుతుంది. ఎల్లుండి అమ్మవారిని ఊరేగింపుతో సహా నిమజ్జన కార్యక్రమంలో మొత్తం ప్రజలందరూ కూడా ఇక్కడ పాల్గొంటారు. దీని నిమిత్తమే ఇక్కడ పెదబొడ్డేపల్లి ప్రజలు అందరూ కూడా విచ్చేయవలసింది కోరుతూ జరుగుతుంది. Thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.